Hi friends, welcome back to my channel. ఈరోజు మేము పెళ్ళికి వెళ్తున్నాము వైజాగ్. అందుకు మేము క్యాబ్ కట్టించుకొని కూకట్పల్లి నుంచి Charlapalli స్టేషన్కి వెళ్ళాము. అంటే Charlapalli steshan నుంచి స్పెషల్ ట్రైన్కి బుక్ అయినాయి. సికింద్రాబాద్ నుంచి ట్రైన్స్ చాలా వరకు తీసేశారు. Charlapalli నుంచి స్టార్ట్ అవుతున్నాయి. కానీ చాలా దూరం అయిపోయిందండి. మనకి ట్రైన్ టికెట్ కంటే ఈ క్యాబ్ క్యాబ్ ఖర్చులే ఎక్కువైపోతున్నాయి. ఆటోకు కూడా ఎక్కువే ఉండుంటాయి. బస్సు సౌకర్యం అయితే లేదు. చాలా కష్టం అవుతుంది. జర్నీ చేసేటప్పుడు అయితే చాలా ఇబ్బంది పడ్డాము. కానీ స్టేషన్ దగ్గరికి వెళ్ళేసరికి స్టేషన్ చూస్తే చాలా హ్యాపీ అనిపించింది, సరదాగా. చాలా పెద్ద స్టేషన్ అండి ఇది. చూస్తుండగానే చాలా బాగుంది, ఎయిర్పోర్ట్లో ఉంది. చాలా బాగుందండి ఇది స్టేషను. ఈ కట్టేదేదో సికింద్రాబాద్కి దగ్గరలో కట్టినా బాగుండండి. చూడండి స్టేషను. ఇంకా నేను కొంతవరకే తీసానండి ఇది వీడియో. పూర్తిగా తీస్తే ఇంకా చాలా బాగుంది, చాలా ఉన్నాయి. నేను పైనుంచి తీయలేదు. ఎయిర్పోర్ట్లో ఉంది. ఇది లోపల నుంచి వెళ్ళి మళ్ళీ కిందకి దిగాలి. కిందకి దిగి ఎయిర్పోర్ట్ లిఫ్ట్లో నుంచి కిందకి వెళ్ళి అప్పుడు ట్రైను ఎక్కాము, స్పెషల్ ట్రైను. పిల్లలకి ఏమైనా కొని పెడదామన్న దొరకవండి ఏమీని. ఎవరైనా ఈ స్టేషన్కి వెళ్ళేలాగైతే ముందుగానే అన్నీ కొనుక్కొని తీసుకొని వెళ్ళండి. పిల్లలు ఉన్నవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. చాలా దూరం అండి ఇది స్టేషను. చాలా బాగా కట్టారు Charlapalli స్టేషను. ట్రైన్లో నుంచి చూడడం తప్ప నేను ఎప్పుడూ చూడలేదు డైరెక్ట్గా, ఈసారి చూశాను. చాలా పెద్ద స్టేషన్ ఇది. కానీ సికింద్రాబాద్ నుంచి ట్రైన్స్ మారిస్తే బాగుండు, దగ్గరగా ఉంటుంది. చాలా దూరం అయిపోయింది. స్పెషల్ ట్రైన్ గురించి ఇంత దూరం రావాల్సి వచ్చింది. అంతా నీట్గా అంతా బాగానే ఉంది స్టేషన్ దగ్గర. మీరు ఎవరైనా వెళ్ళేలా ఉంటే ఎలా ఉందో కామెంట్ చేయండి స్టేషను.
ఒకసారైనా చూస్తే Charlapalli స్టేషను సరిపోతుంది. అంత దూరం అయితే జర్నీ చేయలేమండి, పిల్లలతో చాలా నీరసాలు వస్తాయి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. Watching for my video.